హాయ్, హలో, నమస్తే, welcome to our channel. మామూలుగా మనకు ఇళ్ళల్లో పూరిళ్ళు, పెంకుటిండ్లు, దాబాలు ఇలా రకరకాల ఇండ్లు ఉంటాయి కదా. ఇక దాబాలు, పెంకుటిల్లు అంటే దాదాపు అందరికి తెలిసే ఉంటుంది. పూరిళ్ళు అంటే కూడా తెలియకపోవచ్చు, కానీ గడ్డితో పైన కప్పు వేసుకొని ఉండేటువంటి పూరిళ్ళు, అంటే గడ్డిని పూరి అని కూడా అంటారు, అట్లా పూరిళ్ళు అంటారు. అలా కాకుండా పొదరిల్లు అనే మనకు అప్పుడప్పుడు మాటల సందర్భంలో వస్తూ ఉంటుంది. అంటే మొత్తం ఒక పొద అల్లుకొని పోవడం అన్నట్టు. మనకు అది రేకుల ఇల్లు కావచ్చు, ఇంకా మామూలుగా పూరిల్లు కావచ్చు, అట్లా అటువంటి దాని మీదకి మనకు లేకుండా మన చిన్న రూమ్ ఏదైనా కావచ్చు, మొత్తం ఒక పొద అనేది దానికి పైన మొత్తం ఆక్రమించుకొని అది చూస్తే ఒక మొత్తం గడ్డి అక్కడ చెట్టు ఉందా అన్నట్టుగా అనిపించేంతగా అనిపిస్తుంది. ఒక గుబురులాగా పొదలాగా ఉందా అన్నట్టు అనిపిస్తుంది. మరి అట్లా ఉన్నటువంటిది ఒకటి ఇక్కడ ఉన్నది, చూసేద్దామా? ఆ పొదరిల్లు చూడండి, చూపిస్తాను. చూస్తున్నారా, ఇక్కడ అన్ని చెట్లు ఉన్నట్టు కనిపిస్తుంది కదా. మరి ఇక్కడ ఇది చూడండి, ఇది పెద్ద పొదలాగా గుబురు గుబురు ఉన్నట్టు కనిపిస్తుంది. ఇది మొత్తం ఒక గదికి ఆ తీగ అల్లుకపోయి ఉన్నది. మొత్తం చూడండి, చుట్టూరుగా చూపిస్తాను. మొత్తం తీగలు చూడండి, అసలు మనకు అందులో గది ఉన్నట్టుగా అనిపించడం లేదు. మొత్తం ఆక్రమించేసింది తీగ, పైనుంచి కింది దాకా కూడా ఇలా ఆక్రమించింది మొత్తం చుట్టూరుగా. మళ్ళీ ఒకవైపు అన్నది కాదు, నాలుగు దిక్కుల ఇలా తీగ జాతికి చెందిన మొక్కలు అక్కడక్కడ మనకు పందిర్లకు వీటికి చూస్తాం. కానీ ఇక్కడ మొత్తం ఒక గదినే పూర్తిగా ఆక్రమించేసింది తన మొత్తం తీగలు తీగలతోని. ఈ మొక్క చూడండి, ఇంకా ఇది ఒక వైపు, ఇటు రోడ్డు వైపు కూడా కొద్దిగా దుమ్ము దుమ్ము వచ్చింది. కానీ రోడ్డు వైపు మొత్తం ఇలా కింది దాకా ఉన్నది చూడండి, భూమి పై దాకా. ఆల్రెడీ రూమ్ మీదకి వెళ్ళి కింది దాకా కూడా వచ్చేసింది. అసలు నాలుగు దిక్కులా ఇలా ఉంటే మరి అసలు గేట్ ఎట్లా ఉంది చూద్దాము. చూడండి, ఇక్కడ ఫస్ట్ చూపెట్టిన దగ్గర ఇక్కడ మాత్రం ఓన్లీ ఒక గేట్ ఉన్నది చూడండి కింద.
అంటే మొత్తం నాలుగు దిక్కుల ఇలా చెట్టు ఆక్రమించుకుంది తీగ జాతి. చూడడానికి ఎంత చాలా అంటే చాలా బాగుంటుంది. ఇట్లా మనం ఇక్కడ కొద్దిసేపు గడిపినా కానీ, చూస్తూ ఉన్నా కానీ మనసుకు ఎంతో హాయిగా అనిపిస్తుంది ఇటువంటి ప్లేసులల్లో. చూస్తున్నారు కదా మీరు కూడా. అంటే ఈ రూము చుట్టూరుగా, గది చుట్టూరుగా ఒక పొదలాగా ఈ చెట్టు మొత్తం అల్లుకపోయింది కాబట్టి ఇది పొదరిల్లు అన్నట్టు. అంటే పేరులోనే వింటాం కానీ ఇలా ఎక్కువ చూడము. అంటే ఎక్కడో ఒక చోట ఇలాంటివి ఉంటుంది. చూస్తున్నారా? మీకు కనుక ఇది నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మీరు ఇటువంటిది ఎక్కడైనా చూసినారా? మామూలుగా మామూలుగా ఇక్కడ పార్కులలో కానీ అక్కడ ఇక్కడ కానీ ఇట్లా పెంచుతూ ఉంటారు ఎక్కువ ఎక్కువ. ఇటువంటి చూడడానికి అయితే నిజంగా చాలా బాగుంటుంది. ఇక్కడ గడపడం అయితే ఇంకా ఎంతో ఆనందంగా హాయిగా అనిపిస్తుంది.